Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. మనం కూరల్లో అదనపు రుచి కోసం ధనియాల పొడి, ధనియాలు వేస్తాం కదా. ఇది కూరకి, చారుకి, పచ్చళ్ళకి రుచి పరిమళాలు అంది ఇవ్వటమే కాదు, ఆరోగ్యంగా గాను ఎంతో మేలు చేస్తుంది. అందుకే కాఫీ టీకి బదులు ధనియాల కషాయం తాగితే చాలా మంచిది. ఇప్పుడు పొయ్యి మీద కళాయి గిన్నె పెట్టి దానిలో 2 గ్లాసులు నీళ్లు పోసి 2 స్పూన్లు ధనియాలు వేయండి. బాగా నీళ్లు మరిగాక ధనియాలు వేయండి. 2 స్పూన్లు వేసినాక ఇవి మన పెద్దలు ప్రెగ్నెన్సీతో ఉండే వాళ్ళకి నొప్పులు వస్తాయి కదా. ఈ నొప్పులు మామూలు డెలివరీ నొప్పులా మామూలు నొప్పులా అని చూసేదానికి ఈ కషాయం కాసి ఇచ్చేవాళ్ళు. మామూలు నొప్పులైతే తగ్గిపోయాయి, డెలివరీ నొప్పులైతే అట్లాగే ఉండేది. అప్పుడు హాస్పిటల్లో తీసుకుపోయేవాళ్ళు, లేకుంటే మంత్రసాన్ని పిలుచుకొచ్చేవాళ్ళు. ఇది భలే చాలా. ఈ నీళ్లు తాగటం వలన నిద్రలేమి సమస్య, ఈ జీర్ణక్రియ, కడుపుబ్బరం, పొట్టలో మంట, ఒత్తిడి, షుగరు కంట్రోలు, దీర్ఘకాలిక వ్యాధుల నుంచి రక్షిస్తుంది. 2 గ్లాసులు నీళ్లు పోసాం కదా, 2 గ్లాసులు నీళ్లు, 2 స్పూన్లు ధనియాలు వేసాం కదా. ధనియాల పొడి కూడా వేసుకుంటారు చాలామంది. నేనేమో ధనియాలు వేసాను. ధనియాలలో సారం అంతా వచ్చేస్తుంది, మంచిది. ధనియాల పొడి కన్నా ధనియాలే మంచిది. ఆ 2 గ్లాసులు ఒక్క గ్లాసు అయ్యేంత వరకు మరగ్గాయాల. ధనియాలు వేసి బాగా వాటిల్ని వడగట్టేసేయాల. వడగట్టేసి దానిలో అట్లాగే తాగేస్తారు చాలామంది. తేనె వేసుకొని ఒక స్పూన్ తేనె వేసుకొని, ఇప్పుడు 2 గ్లాసులు పోసాం కదా, ఆ 2 గ్లాసులు మరిగి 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 ఒక గ్లాస్ అయిపోయింది నీళ్లు. మొత్తం ధనియాలంతా వడగట్టేసేసాము. వడగట్టేసేసినాక దానిలోకి తేనె వేసుకుంటాము. ఒక స్పూన్ తేనె వేసుకొని రెండు చుక్కలు కానీ కొద్దిగా ఎంత పులుపు తాగితే మనకి అంత 2 చుక్కలు నిమ్మకాయ పిండుకోవాలి. ఆ తేనె మంచిదండి, హాని అన్నిటికీ మంచిది కదా. ఆ తేనె చాలా మంచిది, అంత మంచిది ఇది. అమ్మ బాగా నిమ్మకాయ 2 నిమ్మకాయ ఒక దెబ్బ తీసుకుని నిమ్మకాయ 2 చుక్కలు పిండుకొని తాగితే 2 స్పూన్లు వేసి వచ్చే. ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, 2 గ్లాసులు నీళ్లు పోసి ధనియాలు 2 స్పూన్లు వేసి ఒక్క గ్లాసు వచ్చే వరకు మరిగించి, మరిగాక వడగట్టి ఒక చెంచా తేనేసి 2 చుక్కల నిమ్మరసం వేసి తాగితే రుచిగా గాను ఔషధంగా గాను ఉంటుంది. అంత మంచిదండి ఇది తాగితే, సూపర్, అన్నిటికీ మంచిది. కడుపుబ్బరం, గ్యాసు, అసలు సలవ కూడా ఎండాకాలం అంత మంచిది. వేడి కూడా తగ్గిపోద్ది. మామూలు లేడీస్కి బ్లీడింగ్ అవుతుంటుంది కదా, అది కూడా తగ్గిపోద్ది. మన పెద్దలు ఏమనుకున్నామండి, మన పెద్దల మాట సద్ది మూట. మన పెద్దలు ఏ జబ్బు వచ్చినా ఇది ఈ ధనియాలే కషాయం ఇచ్చేస్తారు. అప్పుడు నొప్పులు వచ్చినా కూడా ఇదే చెప్పాను కదా, నొప్పులు వచ్చినా కూడా ఈ ధనియాల కషాయం కాసిచ్చేవాళ్ళు. పల్లెటూళ్ళల్లో అయితే, విలేజెస్ అయితే నొప్పులు వస్తానే బండ్లు అవి ఏం ఉండవు కదా వాళ్ళకి. ఏమో నొప్పులు వస్తున్నాయని ఈ కాసిస్తే ఒరిజినల్ నొప్పులు అయితే వచ్చేయి. మామూలుగా ఒళ్ళు వేడి చేసే నొప్పులు అయితే తగ్గిపోయేది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.